మనము భగవంతుడి దగ్గరికి ఎందుకు వెళ్తున్నాము?
హ్మ్.
అయ్యా నాకు కొత్త కారు కొని ఇచ్చేసేయి, నాకు కొత్త ఇల్లు కొనిచ్చేసేయి, నాకు తొందరగా పెళ్ళి అయిపోవాలి, నాకు పిల్లలు కలగాలి, నాకు ఇంత ఆస్తి రావాలి, నాకు అది కావాలి ఇది కావాలి అని ఇంకా భారాలు అడగడానికి మనం భగవంతుడి దగ్గరికి వెళ్ళామనుకోండి, ఎప్పుడు మనం ప్రశాంతంగా ఉండలేం.
అవును. హ్మ్.
కానీ అదే స్వామి నిస్వార్థమైన ప్రేమతో, భక్తితో, భక్తి వేరు, కోరికలు కోరటం వేరండి.
హ్మ్. హ్మ్.
ఎప్పటి వరకైతే మనం భగవంతుడి నుంచి కోరికలు కోరుతామో అది భక్తి కాదు.
అంటే మనసులో ఎటువంటివి లేకుండా.
నిస్వార్థమైన భావనతో భగవంతుడి పట్ల ప్రేమతో కానీ మనం వెళ్తే అటువంటి వాడు ఎన్నటికీ కూడా ప్రశాంతత లేకుండా ఉండలేడు.
హ్మ్. హ్మ్.
ఆయనకి తప్పక ప్రశాంతత ఉంటుంది. ఎవరైతే నిస్వార్థమైన ప్రేమనే మనకి ప్రశాంతత, మీరు అంటున్నారు కదా, ఆ సాటిస్ఫాక్షన్ అనేది వస్తుంది.
హ్మ్.
ఒక ఆయన అంటే చాలా తీర్థయాత్రలు చేస్తూ ఉండేవారట.
హ్మ్.
చాలా తీర్థయాత్రలు చేస్తుంటే ఎందుకోసం చేసేవాళ్ళు? మాకు ఇది అయిపోవాలి, మాకు అది అయిపోవాలి, మాకు ఇది జరిగిపోవాలి, మాకు అది జరిగిపోవాలి అని తీర్థయాత్రలన్నీ చేస్తూ, అక్కడికి వెళ్తే పుణ్యం వస్తుందట, ఇక్కడికి వెళ్తే పాపం పోతుందట, దీంతో చేస్తుండే. అయితే వాళ్ళ గురువుగారు చాలాసార్లు చెప్పారు, నాన్న ఈ భావనతో వెళ్ళకు, అక్కడుండే భగవంతుడి యొక్క దర్శనం చేసుకోవడానికి వెళ్ళు, అక్కడ సాధువుల దగ్గర నుంచి మాటలు వినడానికి వెళ్ళు, ఆ క్షేత్రానికి సేవ చేయడానికి వెళ్ళు అని అంటే ఈయనకు అర్థం కాదు.
అవును. హ్మ్. హ్మ్.
నేను వెళ్ళాలి, మునగాలి, అన్ని దర్శనాలు చేసుకోవాలి, ఎందుకంటే పుణ్యం వచ్చేస్తుంది, పుణ్యం వచ్చేస్తుంది, పుణ్యం వచ్చేస్తుంది.
ఆ! అదే ఆలోచనలో ఉంటుంటారు.
అయితే ఈ గురువు గారు ఒకసారి ఏం చేశారంటే ఒక కాకరకాయ ఇచ్చారట.
ఆ!
కాకరకాయ ఇచ్చి, నాన్న నువ్వు వెళ్ళే పుణ్యక్షేత్రాలన్నింటిలో కూడా ఎక్కడెక్కడైతే నువ్వు స్నానం చేస్తావో అక్కడ అల్లా కూడా ఈ కాకరకాయకి స్నానం చేయించు అని అన్నారట.
హ్మ్. ఆ!
సరే అని మొత్తం ప్రతి క్షేత్రాన్ని గంగా, యమున, గోదావరి, కావేరి అన్నిట్లో స్నానం చేసి తీసుకొచ్చారట.
హ్మ్.
వచ్చి మళ్ళీ ఆశ్రమానికి తిరిగి వచ్చేసరికి ఆ గురువుగారు అన్నారట, నాన్న ఈ కాకరకాయని కొద్దిగా ముక్కలు ముక్కలు చేసి కొద్దిగా వండు అని అనేసరికి వండి చూసేసరికి ఆ కాకరకాయ చేదుగానే ఉంది.
హ్మ్.
కాబట్టి దాని యొక్క గుణం పోయిందా అండి?
<chuckles> మారలేదు.
గంగలో స్నానం చేసాం, యమునలో స్నానం చేసామని పోలేదు కదా.
లేదు. లేదు. హ్మ్. హ్మ్.
ఎప్పటి వరకైతే మనం నిజమైన ఆధ్యాత్మిక మార్గము అని అంటే ఏమిటి?
హ్మ్. ఆ!
శ్రవణం కీర్తనం విష్ణో స్మరణం పాదసేవనం అర్చనం వందనం దాస్యం సఖ్యమాత్మ నివేదనం. ఈ నవవిధ భక్తి మార్గాలలో మనం ఉండమో అప్పటి వరకు మన హృదయ శుద్ధీకరణ అనేది జరగదు.
ఓకే.
ఎంతవరకైతే మన హృదయ శుద్ధీకరణ అనేది జరగదో అప్పటి వరకు మనకు ప్రశాంతత ఉంటుంది అన్నమాట.
హ్మ్.
అలాంటి తీర్థయాత్రకు వెళ్ళటం తప్పని చెప్పట్లేదండి. ఏ భావనతో వెళ్ళాలి? సేవా భావనతో వెళ్ళాలి.
ఓకే.
ఏ భావనతో వెళ్ళాలి?
హ్మ్.
భగవంతుడి పట్ల ప్రేమతో వెళ్ళాలి. ఏ భావనతో వెళ్ళాలి?
ఆ!
అక్కడి నుంచి ఏం నేర్చుకోవచ్చు, ఏం తెలుసుకోవచ్చు అనే భావనలోకి వెళ్ళాలి. కానీ ఏదో పుణ్యం వచ్చేసేయాలి, పాపం పోవాలి, ఏదో సైట్ సీయింగ్గా ఇలా వెళ్తే ఏం ప్రయోజనం లేదు.
హ్మ్.
ఇప్పుడు చూడండి, ఏ క్షేత్రాలకు వెళ్ళినా మనం చార్ధామ్లో చూస్తూ ఉన్నాం, అందరు కూడా కెమెరాలు పట్టుకొని రికార్డింగ్స్ చేయడానికి, వ్లాగింగ్స్ చేయడానికి వెళ్తున్నారట.
ఓకే. హ్మ్. అవును ప్రభుజీ.
కేదార్నాథ్, బద్రీనాథ్ ఇలాంటి క్షేత్రాలన్నిటికీ కూడా బృందావనంలో అందరు రీల్స్ చేయడానికి వెళ్తున్నారు.
హ్మ్. హ్మ్.
ఇలా చేస్తే మనకి భక్తి ఎటువంటి ప్రయోజనము రాదండి. ఇంకా మనల్ని కర్మబంధంలో ఇంకా చిక్కుకుంటాం కానీ మనం చర్మబంధం వీడలేము.
ఆ!
కానీ ఎప్పుడైతే మనం సాధువుల దగ్గర నుంచి శ్రద్ధగా వింటామో, ఎప్పుడైతే మంచి విషయాలు స్మరిస్తామో, ఎప్పుడైతే చక్కగా జపం చేస్తామో భగవన్నామాన్ని, ఎప్పుడైతే భాగవత రామాయణాదులు చదువుతామో, అప్పుడు నిజమైన శుద్ధీకరణ అనేది జరుగుతుంది. అప్పుడు నిజమైన ఒత్తిడి, స్ట్రెస్ అని ఏవేవో అంటున్నాం కదా, అవన్నీ పోతాయి. ఆనందంగా మనం భగవంతుడి దగ్గర ఉంటాం.